ఇగోండి మా ఊరి ఉట్టుకొట్టే పండుగ.
ఇంట్లో
ఇంట్లోనే పూజలు చేసుకుంటే ఏం బాగుంటది, బయట కూడా ఇలా పండగ వాతావరణాన్ని తీసుకురావాలంటున్నారు మా ఊళ్ళు. ఇలాంటి పండుగ వాతావరణాన్ని మా ఊళ్ళు ఈసారి తీసుకొచ్చేసారు.
పాపం
పిల్లలందరూ చాలా కష్టపడేశారు 4 డేస్ గా. ఇప్పుడే ఏముందండి, ఇంకా చాలా ప్రోగ్రామ్స్ పెట్టేసుకున్నారు. మీ ఊర్లో కూడా ఇంతేనా? కమెంట్ బాక్స్ లో షేర్ చేయడం మర్చిపోకండి. అలా హోరా హోరీగా జరిగిన ఈ ఉట్టి ఉట్టీలు చాలా బాగున్నాయి.
ముగ్గురు
ముగ్గురికి మూడు అన్నట్టుగా 3 ఉట్టలు కట్టారు, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి అన్నట్టుగా. మా ఊళ్ళు ఉట్టి కొట్టడం భలే ప్లాన్ చేశారనుకోండి. వీళ్ళు ఉట్టి కొట్టే లోపల ఆ వాటర్ అయిపోయాయి, కొట్టే వాళ్ళు అలసిపోయారు. ఫైనలీ కొట్టే వాళ్ళంతా కొట్టండి, నేను నా తడాకా చూపిస్తా అంటూ ఫైనలీ ఆ చిన్ని ఉట్టిని మా వినయ్ కొట్టేశాడు.
అండ్
సెకండ్ ఉట్టిని బబ్లు గారు. ఇలా ముగ్గురు 3 ఉట్టలు కొట్టేశారనుకోండి. ఈ థ్రెడ్ లాగుతున్న అబ్బాయి బద్రి రాని దానికోసం ఎగిరి ఎగిరి ఎందుకులే అలసిపోవడం అన్నట్టుగా దారం లాగుతూ ఉన్నాడు మా వోడు. అంటే ఇంకా కొంచెం జూమ్ చేసి తీయండి అంటున్నాడు మా అబ్బాయి. అలా కలర్స్ కి దూరంగా ఉన్న మా బద్రిని అనుభవిస్తే అందరం అనుభవించాలి, నువ్వు కూడా రా అన్నట్టుగా అన్ని కలర్స్ లా ఫైనలీ పూసేశారు. ఏది ఏమైనా ఇలాంటి పోటీలు ఉంటేనేగా భలే సరదా ఉంటుంది పండగలంటే. ఇప్పుడు ఇలా చేస్తూ ఉంటేనే మన ఓల్డ్ ట్రెడిషన్స్ ని మనం గుర్తు తెచ్చుకున్నట్టు కూడా ఆఫీస్ టెన్షన్స్, ఫ్రస్ట్రేషన్స్ నుంచి బయట రావాలి అంటే ఇలాంటి ఆటల పోటీల్లో కూడా పాల్గొనాలి.
ఉంటుంది.
మధ్యకాలంలో సిటీస్ లో కూడా ఈ పల్లె వాతావరణాన్ని తీసుకొచ్చేస్తా ఉన్నారు. నాకైతే ఈ పిల్లల ఆటలు చూస్తే చాలా ముచ్చటేసింది అనుకోండి. ఫస్ట్ టైం చేసినా ఎవరిని నొప్పించకుండా చాలా బాగా చేశారు. మా ఊరి పండుగ ఇలా అయితే కొనసాగింది. మరి మీ ఊర్లో ఎలా ఉంది? Please share, comment and subscribe. Bye.